అయితే సారు, అయితే ఈ బతుకు చూసి
ఆ.
ఎకరానికి ఐదు గుంటలు, ఎకరానికి ఐదు గుంటలు పడుతుంది.
ఏడోకు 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 ఏడోకు
ఐదు కుంటాలు పడుతున్నాయి ఎకరానికి. ఆ? ఈడ వచ్చినాక మార్కెట్ వచ్చినాక
ఏడోకు ఏడోకు ఏడోకు
పద్నాలుగు కౌలు పట్టింది, పద్నాలుగు కౌలు పట్టింది.
ఏడిపిస్తున్నాడు.
అయ్య పాపం, ఏడోకు ఏడోకు ఏడోకు. ఉమ్.
బాధ అనిపిస్తుంది సార్ రైతులకు ఎవరికన్నా బాధ అనిపిస్తుంది.
అవునవును.
ఏమైనా బాధ ఉంటే చెప్పు.
అదే పద్నాలుగు ఎకరాల పంట కనీసం కొననంటుర్రు.
మరి
ఉమ్.
కౌలు భూమి ఇంకా ఇది
కౌలు పడుకున్నా కాకపోతే నీకు బుక్కలు చూపించాను.
మళ్ళా కౌలు. ఆ, ఓకే ఓకే. ఆ, కౌలు కౌలు రైతు నువ్వు.
కౌలు రైతు ఎంత?
ఉమ్.
మూడు లక్షల ఎనభై వేలు
మునాఫా మునాఫా
పెట్టుబడి మునాభా మూడు లక్షల ఎనభై వేలు అయ్యి పెట్టుబడికి ఎంత అయి ఉంటుంది?
మునాఫా. ఇక అది నీకు తెలియదా?
పెట్టుబడికి అంతే అవుతుంది మళ్ళీ.
ఎకరా ఎకరానికి ఎంత అయి ఉంటుంది?
దాదాపు అది ఒక లక్ష పట్టు
ఎకరానికి ఆ, మొత్తం మొత్తం లక్ష
ఎకరాన్ని కాదు ఇక మొత్తం. అంటే పట్టుడు చేసుడు అవన్నీ.
ఐదు లక్షల దాకా అయింది.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు సార్?
ఉమ్.
తీసుడుకు ఐదు లక్ష సార్, లక్ష రూపాయలు అది.
ఉమ్. ఇబ్బందే ఉంది అయితే. ఏడు
చెన్ని అది ఇది అంటున్నాడు సార్, ఏం చేస్తారు?
చెన్ని పెడుతున్నా సార్, ఇక
లేకుంటే
దీనికి ఏమైనా ఉన్నాయా సార్?
కాకుండా చెన్ని పెడుతున్నా.
ఇగో ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా, దానికి పెట్టిస్తా, నేను పెట్టుకుంటా.
ఏ అంత పని ప్రశ్నించాలి నువ్వు, ప్రభుత్వాన్ని అడగాలి మాది కొను.
లేదు, ప్రభుత్వం ఆగు.
ఆ.
ఏ ప్రభుత్వం ఏం చేసింది?
ఉమ్.
ఏ ప్రభుత్వం కాదు సార్.
ఉమ్.
నేను ఐదు లీటర్ పెట్రోల్ చేస్తా, దీనికి అగ్గి పెట్టుకుంటా, నేను ఇక్కడ వేస్తా.
మొత్తం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం రైతే రాజు అంటారు.
అరే కా ఇగో పార్టీ గురించి చెప్పకు.
ఆ.
నీకు ఇల్లు ఏమన్నా తప్పు ఉంటే మంచిది, నువ్వు ఎండబెట్టాను, కాకపోతే నువ్వు ఆరబెట్టాను, మైసరి డబ్బులు చెన్ని పట్టు, ఇంత అన్నంగా రైతు ఏం చేయమంటావు?
ఉమ్. ఉమ్.
నువ్వు షుగర్ రైతు బిడ్డవే, నువ్వు ఏం చేయాలి డాడీ చెప్పు.
ఉమ్. ఓకే, ఇబ్బంది ఉంది అయితే మీకు.
ఇబ్బంది లేక నువ్వు నువ్వే చూడ అన్న ఈ మాల ఏమన్నా డ్యామేజ్ ఉన్నదా ఉన్నదా నిన్ను నిన్నోటితో ఒకసారి అను.
ఉమ్. ఓకే, ఈ యాడ్ యాడ్ ఎవరు చూసుకుంటారు ఇక్కడ? ఇక్కడ వచ్చిర్రా వాళ్ళు అధిక అధికారులు ఎవరు?
అధికారులు ఇలా మహేశ్వర్ ఉన్నది, ఇలా ఏమో అది ఉన్నది ఇది ఉన్నది అని ఆపిండ్లు అంతే.
ఆ. ఉమ్. అంటే మ్యాచర్ ఉందంటే నేను అనేది ఏంటంటే నువ్వైతే ఏం కలపలే కదా ఇలా.
ఏ దేవుడు కలిపిండు, దేవుడు కలిపిండు.
ఆ? అంటే అర్థం కాలేదు.
వర్షం వర్షం పడుకు కొంచెం ఇలా తెల్లగా ఉన్నది అంతే.
ఉమ్. అంతే, వర్షం వల్లనే నువ్వే నీ ఫాల్ట్ అయితే ఏం లేదు.
మా వాళ్ళు ఉంటే దేవుని ఒట్టు అంతే.
ఆ. మరి ఎట్లా ఈ కొనకపోతే మీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమి, మన దగ్గర చచ్చిపోతాం.
అరే రైతువే, రాజ్యానికి వెన్నుముకలు అంటారు మిమ్మల్ని.
రైతు అంతే. నువ్వు ఆవు ఎన్ని ముక్క అంటే మీది అంటారు, మా మోనసీలు తీసుకుంటే ఆరు లీటర్ తాగుతా.
ఆ. ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది నీకు?
అరే కొనినప్పుడు ఏం చేస్తావు సార్?
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి?
అరే నిన్న వచ్చిన
వచ్చినావు, ఇవాళ ఏమంటారు?
ఏమో ఇయ్యాలని సంగతి తెలియదు.
మ్యాచర్ ఉందని అంటుర్రా? మరి ఏం చేయాలంట నువ్వు?
ఏం చే.
చెన్ని పట్ట.